Yashmiకి వాళ్ళ నాన్నగారు వచ్చిన ఎపిసోడ్ చాలా ప్లస్ అయింది అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. నిజంగానే తనకి ఆ ఎపిసోడ్ చాలా అంటే చాలా ప్లస్ అయింది. అప్పటి వరకు తను చాలా నెగిటివిటీలో ఉంది. ఎంత అంటే తన్ని ఫస్ట్ సోనియాని ఎలా పంపించేయాలి అనుకున్నారో yashmi గారిని కూడా అప్పుడు ఆ టైంలో అలాగే పంపించాలి అనుకున్నారు. కానీ వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత తను రియలైజ్ అయ్యింది, అందరితో కలుస్తూ ఉంది. అలాగే పక్కన వాళ్ళతో ఎప్పుడు ఆ ముగ్గురితో ఉంటుంది అని పేరు తెచ్చుకున్న yashmi తర్వాత విష్ణుప్రియ గారితో కానీ హౌస్లో అందరితో కలుస్తూ అందరితో మాట్లాడుతూ ఫ్రీగా ఉండటం తనకు చాలా ప్లస్ అయింది. అప్పుడు దాకా తనకున్న నెగిటివిటీలో కొంతైనా వాళ్ళ డాడీ వల్ల తగ్గింది. అయితే వాళ్ళ డాడీ గారు హౌస్లోకి వచ్చిన తర్వాత నేను అదే మా కూతురు తరపున నేను సారీ చెప్తున్నాను అని చెప్పడం అది ఇంకా చాలామందికి నచ్చింది. ఎందుకంటే ఎంకరేజ్ చేయలేదు వాళ్ళ నాన్న అక్కడ, నువ్వు ఇలా తప్పు చేస్తున్నావు అని చెప్పి ఆ తప్పేంటో కూడా క్లారిటీగా చెప్పి ఆ తప్పు సరిదిద్దుకోమని కూడా చెప్పారు. నిజంగానే yashmi ఆ టైంలో తప్పు సరిదిద్దుకుంది, తనకు చాలా ప్లస్ అయింది. నిజంగానే లాస్ట్ వరకు ఉంది, ఇంకా ఉండేది కానీ కొన్ని కారణాల వల్ల తను వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయితే yashmi గారికి వాళ్ళ నాన్న రావటం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా ప్లస్ అయిందనే చెప్పుకోవచ్చు ఉన్న హౌస్ మేట్స్ అందరిలో.